జంక్ ఫుడ్ వద్దు ఇంటి ఫుడ్ ముద్దు నివేదితలో ఘనంగా కిడ్స్ ఫుడ్ ఫెస్ట్ ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడం ద్వారా రోగాల బారిన పడకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకుందామని వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని నివేదిత కాన్సెప్ట్ స్కూల్ ఎల్కేజీ విద్యార్థులు తమ ఫుడ్ ఫెస్ట్ ద్వారా తోటి విద్యార్థులకు తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు ఈ సందర్భంగా తమ ఉపాధ్యాయుల సహకారంతో హెల్దీ ఫుడ్ తీసుకోవడం వలన కలిగే లాభాలను జంక్ ఫుడ్ వలన కలిగే అనర్థాలను విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు వివరించారు అనంతరం తమతో తెచ్చుకున్న ఆరోగ్యకరమైన ఆహారాన్ని పంచుకుని భుజించడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ చంద్రయ్య వైస్ ప్రిన్సిపాల్ ఆర్డినేటర్ స్వప్న ఉపాధ్యాయులు నీలు వెంకటేశ్వరమ్మ ప్రీతి నందిని తదితరులు పాల్గొన్నారు

In the lunch break I will mean observe. I will mean observe the lunch break. No, the the It's only for the lace packets and sorghum packets. Please, Beret, don't give the 10 and the... 10 in the fresh pan. The fruits, give to the fruits and vegetables. Okay, thank you. Thank you very much.